ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, సమయం లేదు తల్లి, అర్జెంటుగా ఇది నువ్వు తెలుసుకొని తీరాలి. ఇతని వల్ల నీకు అపాయం అనేది పొంచి ఉంది. 24 గంటలలో వినకపోతే ప్రమాదం జరుగుతుంది. వెంటనే తెలుసుకోమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ సందేశం తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పొచ్చు కదక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే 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 ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. కానీ చాలా తేలికగా ఆ కష్టం నుంచి నేను బయటపడిపోయాను. అది గురువుగారు చేసిన పూజల వల్ల. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అయ్యి మీ యొక్క సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. సమయం లేదు అని చెప్పి నేను ఎందుకు చెప్పానో ఇది నువ్వు పూర్తిగా తెలుసుకుంటేనే అర్థమవుతుంది. బిడ్డ, అర్జెంటుగా తెలుసుకోవాలి అని చెప్పి నా కంగారుకి కారణమేంటో కూడా నీకు వివరించి చెప్తాను. ఇతని వల్ల, కేవలం ఒక మగ మనిషి వల్ల నీ జీవితంలో అపాయం అనేది పొంచి ఉంది. బిడ్డ, ఇప్పటికే చాలా నష్టాలు జరిగిపోయాయి. ఇప్పటికైనా తెలుసుకోకపోతే నీకు నష్టం అనేది తప్పక జరిగి తీరుతుంది. ఆ నష్టం నీకు జరగకూడదు అన్న ఉద్దేశంతోటే నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. బిడ్డ, ప్రతి దానికి కూడా బాబా కష్టం వచ్చింది బాబా, కష్టం నుంచి బయటపడవెయ్యి బాబా అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటావు. మరి నీ వెనుక కొండంత అండగా నేనున్నా కదా తల్లి, ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు? ఎందుకు ఇంత బాధపడుతున్నావు? బిడ్డా, ప్రతి సమస్యకు కూడా ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది. నా బిడ్డ కంగారులో ఇలా భయపడిపోతూ ఉంది. కానీ నా బిడ్డ భయపడకూడదు, నా బిడ్డ ధైర్యంగా బ్రతకాలి, నా బిడ్డ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఈ తండ్రి కోరుకోడా చెప్పు. నువ్వు బాధతో సతమతమైపోతూ ఉంటే ఈ తండ్రి సంతోషంగా ఎలా ఉంటాడో చెప్పు. బిడ్డ, ఏ తండ్రైనా కానీ కోరుకునేది ఏంటి అంటే కనుక తన బిడ్డ సంతోషంగా నవ్వుతూ ఉండాలి అని మాత్రమే. అవునా కాదా? అమ్మా, నీకు కూడా బిడ్డలు ఉన్నారు కదా, నీ బిడ్డల గురించి నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నావో నేను కూడా నీ గురించి అలాగే ఆలోచిస్తాను. బిడ్డ, కంట్లో ఎందుకమ్మా ఆ కన్నీరు? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. మరి నీ సమస్యను తీర్చడానికి ఈ తండ్రి వచ్చారు కదా, మరి నా మీద నమ్మకం లేదా? ఒక్కసారి నీ కంట్లో కన్నీటిని తుడుచుకో తల్లి. ఎన్నో బాధలని పడ్డావు, వయసుకు మించిన అనుభవాలని పొందావు, ప్రతీదీ కూడా అర్థమైపోతుంది. మనిషి యొక్క మనస్తత్వం కూడా అర్థమైపోతుంది. కానీ ఇంకా నువ్వు మోసపోతూనే ఉన్నావమ్మా. నా బిడ్డ ఇలా ఎంతకాలం మోసపోవాలి చెప్పు. నా బిడ్డకు ఇప్పుడు కూడా నేను ఇది చెప్పకపోతే ఇంకా నష్టపోయే ప్రమాదం ఉంది. అది నేను చూసి తట్టుకోలేను తల్లి. ఎందుకంటే నా జీవితం ఈ విధంగా అయిపోయింది, నా బిడ్డల భవిష్యత్ అయినా కానీ బాగుండాలి అని చెప్పి ఆశిస్తూ ఉన్నావు. మరి ఇలాగే ఇది కొనసాగితే నీ బిడ్డల భవిష్యత్తు మీద దెబ్బ తగలొచ్చమ్మా. కాబట్టి కంగారుతో నీ ముందుకు వచ్చాను. ఇప్పుడైనా నేను చెప్పింది అర్థం చేసుకో బిడ్డ. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సక్రమంగా జరగడం లేదు కదా. ప్రతి పనిలో ఏదో ఒక ఆటంకం అనేది ఏర్పడుతూ ఉంది కదా. ఏది అనుకున్నా కానీ వెనక్కి వెళ్ళిపోతుంది కదా. ఏది తలుచుకున్నా కానీ ఆ తలపు అనేది కలలోనే కానీ ఇలలో జరగడం లేదు కదా. మనశ్శాంతి, నిద్ర, సంతోషం, పెదవుల మీద చిరునవ్వు, మనసులో ఆనందం అన్నింటినీ కూడా కోల్పోయి ఒక మోడులాగా బ్రతుకుతూ ఉన్నావు కదా. అసలు దేని గురించి ఆలోచించాలి, ఏ కల ఉంది నా బ్రతుకుకి అని చెప్పి నిరాశతో కుంగిపోతూ ఉన్నావు కదా. మరి ఇవన్నీ నాకు ఎలా తెలిసాయి తల్లి చెప్పు. నిన్ను వెన్నంటే ఉండి నీ కష్టాలను అన్నింటినీ గమనిస్తూ ఉన్నాను కాబట్టే కదా తల్లి.
మరి ఇన్ని కష్టాలను గమనిస్తూ పదే పదే నీ నామస్మరణతో నేను గడుపుతూ ఉంటే నా కష్టాలను తీర్చలేకపోయావా బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా తల్లి. ఇప్పుడు పడుతున్న కష్టాలకి కారణం నేను కాదు, ఆ బ్రహ్మ రాసిన రాత. బ్రహ్మ రాసిన రాతని మార్చడం ఎవ్వరి తరం కాదు, కానీ అది నీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే నువ్వు చేసే పాప పుణ్యాల ఫలితం నీకు భవిష్యత్తులో ఎదురవుతుంది. తెలుసో తెలియకో కొన్ని తప్పొప్పులను పోయిన జన్మలో చేశావు, వాటికి ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. ఎంతో కన్నీటిని కార్చావు, వయసుకు మించిన వేదనని పడుతూ ఉన్నావు. బిడ్డల భవిష్యత్తన్నా కానీ బాగుండాలి అని ఆరాటపడిపోతూ ఉన్నావు. తల్లి, నువ్వు చేస్తున్న తప్పు ఒకే ఒక్కటి ఏంటో చెప్పమంటావా? ఆ శత్రువు ఎవరో తెలుసుకోలేకపోవడం. దీనంతటికీ కూడా కారణం ఆ శత్రువే అని చెప్పి నువ్వు ఇప్పుడు నేను చెప్పినా కూడా నమ్మలేవు. కానీ అక్షరంతో కలిపి పొల్లు పోకుండా చెప్తాను, జాగ్రత్తగా విను. నీలో ఉన్న పొరపాటు నీ మంచితనం తల్లి. అదేంటి బాబా, మంచితనం కూడా ఒక శాపమా అంటే ఇప్పటి రోజుల్లో అది శాపమే తల్లి. ఎందుకంటే అందరూ నీలా ఉండరు కదా. నువ్వేమనుకుంటావో నాకు తెలుసమ్మా, అందరూ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఎవరికి ఏ కాస్త కష్టమొచ్చినా కూడా కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తూ ఉంటాయి. చాలా సున్నితమైన మనస్తత్వం అమ్మా నీది, పసిబిడ్డలాంటి మనస్తత్వం. అందుకే నా భక్తురాలిగా నువ్వు నియమింపబడ్డావు బిడ్డ. కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే అందరూ నీలా ఆలోచించరు కదా, అందరికీ నీలా మంచి మనసు ఉండదు కదా. ఇప్పటి రోజుల్లో మనుషుల మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, అవసరం ఉన్నప్పుడు అన్ని అవసరాలను చాలా తెలివిగా మంచిగా నటిస్తూ మొత్తం కూడా అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. అదే మనిషితో అవసరం తీరిపోయిన తర్వాత నీ వల్ల ఏదీ కాదులే అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అదే మనిషికి గౌరవాన్ని ఇవ్వడం చూస్తున్నాము, అదే మనిషిని అవమానించడం కూడా చూస్తూ ఉన్నాము. కానీ ఇక్కడ మారింది మనిషి మనస్తత్వం తల్లి. కనుక ఆ మనిషి మనస్తత్వానికి తగ్గట్లుగా నీ యొక్క నడవడిక కూడా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకో తల్లి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఎక్కడ పోగొట్టుకుంటావో అక్కడే వెతుక్కోవాలి. మనిషికి ఖచ్చితంగా పట్టుదల అవసరం. నీతోనే ఉంటూ, నీ వెన్నంటే ఉంటూ, నీకు మంచి చెప్తున్నట్లు నటిస్తూ, నీకు మంచి జరగాలి అని చెప్పి కోరుకున్నట్లుగా చాలా చక్కగా నటిస్తూ నీ వెన్నంటే ఉన్న ప అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ జీవితంలో ఉన్నారు. అది కూడా తెలుగులో ప, ఇంగ్లీష్లో పి. ఈ యొక్క లెటర్ ఉన్న అక్షరం ఉన్న మగ మనిషి నీ జీవితంలో ఉన్నారు. వీరేం చేస్తున్నారు అంటే కనుక నీతో మంచిగా నటిస్తున్నారు, ఒక మంచి స్నేహాన్ని చూపిస్తున్నారు, ఒక మంచి కుటుంబ సభ్యుడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ ప్రవర్తననంతా చూసి గుడ్డిగా నమ్ముతూ ఉన్నావు. అతని అవసరాలన్నీ కూడా తీరుస్తున్నావు. అతనితో నీ యొక్క బలం చెప్తున్నావు, నీ యొక్క బలహీనతను కూడా చెప్తున్నావు. నేనున్నాను అని చెప్పి నమ్మించి నీ గురించే నలుగురికి చెప్పి నీవు ఏ పనులైతే జరపాలి అని చెప్పి నిర్ణయించుకుంటున్నావో ఆ పనులన్నింటినీ కూడా ముందుగానే తెలుసుకొని ఆ పనులు నీ జీవితంలో విజయవంతం కాకుండా చేస్తూ ఎక్కడికక్కడ నిన్ను నష్టానికి గురి చేస్తూ పెదవుల మీద చిరునవ్వుతో నీ ముందు అలాగే తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికైనా కానీ తెలుసుకోకపోతే నేను కూడా నిన్ను కాపాడలేను తల్లి. ఎందుకంటే అతని వల్ల నువ్వు ఇప్పటికే జీవితంలో చాలా నష్టపోయావు, చాలా కోల్పోయావు. నీ సంతోషాన్ని, నీ ఆనందాన్ని, నీ కలలను అన్నింటినీ కూడా కోల్పోయావు. కేవలం మిగిలింది ఒకే ఒక్కటి, అది నీ కన్నీరు మాత్రమే. బిడ్డా, నీ యొక్క కుటుంబంలో జరిగే విషయాలన్నింటినీ కూడా నువ్వు గోప్యంగా ఉంచుకోవాలి తల్లి. ఎవరికీ చెప్పకూడదు. ఎవరికైనా చెప్తే ఏమొస్తుంది చెప్పు? నీకు కాస్త బరువు దిగినట్లుగా అనిపిస్తుంది తప్ప ఉపయోగం ఏమీ కూడా ఉండదు తల్లి. మరి అలా చెప్పుకోవాలి అనుకుంటే నీ తల్లిదండ్రులకు లేదా తండ్రి లాంటి నాకు చెప్పుకోవాలి. అలా నువ్వు ఇతరులకు చెప్పడం వల్ల నీ యొక్క విలువ అనేది తగ్గిపోతుంది అని చెప్పి తెలుసుకో. నలుగురిలో నువ్వు చులకన అయిపోతావు అని చెప్పి తెలుసుకో. నలుగురు నిన్ను తక్కువగా చేసి మాట్లాడతారు అని చెప్పి తెలుసుకో. ఎందుకంటే అందరూ నీలా మంచివారు కాదు తల్లి. ఇప్పుడున్న ప్రపంచమంతా కూడా స్వార్థంతో, ఈర్ష్యతో నిండిపోయింది. ఎవరికి డబ్బుంటే వారి వెనుకాలే ప్రపంచం పరిగెడుతుంది. ఎవరికి సొమ్ముంటే వారి వైపే ప్రపంచం మాట్లాడుతుంది. నీలా బాధపడే వాళ్ళ పక్కన ప్రపంచం నిలబడదు తల్లి. కనీసం నువ్వున్నావు అని కూడా గుర్తుంచుకోదు. కానీ నువ్వు మాత్రం అటువంటి ప్రపంచంతోటే సహవాసం చేస్తున్నావు.
తల్లి, ఇప్పటికైనా కానీ పి అనే అక్షరం, పా అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ జీవితంలోకి వచ్చినాక ఏ రకంగా ఉంది, నీ జీవితంలోకి రాకముందు ఏ రకంగా ఉంది అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితంలోకి అతను రాకముందు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు, చాలా ఆనందంగా ఉన్నావు, ప్రతి చిన్నదాన్ని కూడా సంబరంగా జరుపుకునేదానివి, నవ్వుతూ బ్రతికేదానివి, కుటుంబమే సర్వస్వం అన్నట్లుగా ఉండేదానివి. కానీ అతను నీ జీవితంలోకి వచ్చిన తర్వాత నీ జీవితం అంతా కూడా చీకటిమయమైపోయింది. కష్టాలు, కన్నీరు, మానసిక వేదన, మనశ్శాంతి లేకపోవడం, నిద్ర లేకపోవడం, ఇవన్నీ కూడా కేవలం అతని వల్ల మాత్రమే కదా తల్లి. ఎందుకమ్మా మరి ఇటువంటి వ్యక్తిని నీ జీవితంలో ఉంచుకున్నావు? నువ్వు పడుతున్న కష్టాలకి కారణం ఏదైనా కానీ దూరంగా విసిరేస్తాను అన్నావే, మరి ఇతన్ని దూరంగా విసిరేస్తావా చెప్పు? ఇతను ఎవరు అన్న ప్రశ్న నువ్వు నన్ను వేస్తే అతను నీ స్నేహితుడైనా కావచ్చు, నీ బంధువులలోనైనా ఉండొచ్చు, నువ్వు పనిచేస్తున్న దగ్గరైనా ఉండొచ్చు, ఎక్కడైనా కానీ ఈ పి అనే అక్షరం అంటే ఈ పా అనే అక్షరం ఎవరైతే ఉన్నారో అందరూ కాదు తల్లి, చాలామందికి ఈ అక్షరంతో పేరు మొదలవుతుంది. కానీ ఇలా పి పా అనే అక్షరం ఉన్న వారందరినీ కూడా నిన్ను దూరం పెట్టమని నేను చెప్పడం లేదు. నీకు పరిచయమైన ఆ అక్షరంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చెడ్డవారు అని చెప్పి నేను చెప్పడం లేదు. ఎవరో ఒక పర్టిక్యులర్ పర్సన్ ఒక ముఖ్యమైన కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు కదా నీ జీవితంలో, అటువంటి వారిని దూరంగా పెట్టు. ఎందుకంటే ఇప్పటికే నీ యొక్క మంచి చెడు అన్నీ తెలుసుకున్నారు, నీతో మంచిగా నటిస్తూ ఉన్నారు. ఇలా నటిస్తూనే నీ బంధువుల దగ్గరే నిన్ను చులకన చేసేశారు. నీ భర్తకు నీకు మధ్య ఎడబాటుని చేసేశారు. నీ బిడ్డలని వెనకేసుకొచ్చినట్లుగా మాట్లాడుతూ నీ బిడ్డలకి కూడా నిన్ను శత్రువుని చేసేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు కష్టాలన్నింటికీ కూడా కారణం అతనే తల్లి. ఇప్పటికైనా కానీ అతన్ని దూరంగా పెట్టేసేయ్. ఎందుకంటే ఇతని వల్ల నీకు ఇంకొక అపాయం అనేది పొంచి ఉంది. ముందుగానే హెచ్చరిస్తున్నానమ్మా. ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఉంటుందా చెప్పు?
ఆ కాలిన చేతులు మునుపటి చేతుల వలె వస్తాయా చెప్పు? రావు కదా. అలాగే చేతులు కాలక ముందలే జాగ్రత్తను వహిస్తే సంతోషంగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు. ఎప్పుడైనా కానీ మనవారే మనల్ని మోసం చేస్తున్నారు అంటే ఎవ్వరూ కూడా నమ్మలేరు. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేరు. కాబట్టి ఎవరినైనా కానీ తల్లి ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచాలమ్మా. ఇప్పుడున్న సమాజంలో ఇదే సరైన పద్ధతి. ఇదే నువ్వు ఫాలో అవ్వు, ఇదే నువ్వు నీ యొక్క జీవితంలో ఒక అలవాటుగా మార్చుకో. ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. నువ్వు నీలాగే జీవించాలి. నీ మనసుకు నచ్చినట్లుగానే బ్రతకాలి. నువ్వు నీలాగే ఉండాలి కూడా. అప్పుడే సమాజం నీకు సలాం చేస్తుంది. బిడ్డ, ఇప్పటికైనా కానీ ఈ విషయం నీకు చెప్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికైనా కానీ అతన్ని దూరంగా పెట్టేసే. అతను ఒక స్నేహితుడి రూపంలో, ఒక అన్న రూపంలో, ఒక తమ్ముడు రూపంలో, లేదా మరొక బంధువు రూపంలో నీ చుట్టూనే తిరుగుతూ నీ యొక్క సీక్రెట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ నిన్ను ఎలా దెబ్బతీయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. నీకొచ్చిన విలువైన ఆలోచనలన్నింటినీ కూడా అవి దేనికి పనికిరాని ఆలోచనలు అని చెప్పి ఎప్పుడో తీసిపడేశారు. అదే ఆలోచనలను నువ్వు అమలులో పెట్టి ఉన్నట్లయితే ఈ రోజున నీ యొక్క స్థాయి మరొక విధంగా ఉండేది, నలుగురిలో విలువగా. తల్లి, ఇప్పటికైనా కానీ మించిపోయింది ఏమీ లేదు. నువ్వు సాధించాలి అనుకున్న జీవితం చాలా ఉంది. నువ్వు సంతోషంగా గడపాల్సిన జీవితం కూడా చాలా ఉంది. అన్నీ కూడా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతాయి. నీ మనసుకు నచ్చినట్లుగానే జరుగుతాయి. దేని గురించి భయపడకు, దేని గురించి ఆలోచించకు. నీ భర్తలో మార్పు కూడా వస్తుంది. నీకు కోరిన ఉద్యోగం కూడా వస్తుంది. సమస్తం నీకు నచ్చినట్లుగానే జరుగుతుంది. అర్థమైంది కదా? సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. అతన్ని దూరం పెట్టి ఆ అపాయం నుంచి తప్పించుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.